అధ్యక్ష. పారిపోవడం అధ్యక్ష మొట్టమొదట మొదలెట్టింది అధ్యక్ష. ఓడిపోగానే కాంగ్రెస్ లోంచి తెలుగుదేశంలో పారిపోయాడు అధ్యక్ష, ఫస్ట్ పంతొమ్మిది వందల ఎనభై మూడులో. రెండోది అధ్యక్ష, చంద్రగిరి నుంచి కుప్పం పారిపోయాడు అధ్యక్ష. చంద్రబాబు గారు చ- చంద్రగిరి నుంచి కుప్పం పారిపోయాడు అధ్యక్ష. ఆ తర్వాత అధ్యక్ష మూడోది, నీకు సిగ్గుండాలి, మీ నాయకుడికి అంతకన్నా సిగ్గుండాలి. ఓటు నోటు కేసులో అధ్యక్ష హైదరాబాద్ నుంచి కాలువగట్టు మీద పారిపోయి వచ్చాడు అధ్యక్ష. అధ్యక్ష మళ్ళీ కరోనా రాగానే అధ్యక్ష కాలువగట్టు మీద నుంచి హైదరాబాద్ అద్దాల మేడలోకి షిఫ్ట్ అయిపోయాడు అధ్యక్ష. నాలుగోది అధ్యక్ష అది అధ్యక్ష ఇప్పుడు ఢిల్లీ వెళ్ళలేదు అధ్యక్ష. ఆ మధ్య ఢిల్లీ ఢిల్లీ అన్నాడు సార్ అధ్యక్ష. మోడీ గారి పేరు కూడా అట్లా బ్లాక్ డ్రెస్సులు వేసుకుని దేశాలంతా ఆయన మోడీ గారికి రాని భాష తెలుగు భాష అధ్యక్ష, వాళ్ళకి ఎట్టకు రాదని ఇక్కడ సందులు గొంతుల్లో తిట్టాడు అధ్యక్ష. ఢిల్లీ వెళ్తాం మానేశాడు అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష ముసుగేసుకుని వెళ్ళి చీకట్లో చిదంబరం గారి కాళ్ళు పట్టుకున్నాడు అధ్యక్ష.
ఎప్పుడు రాసా ఇవన్నీ?
అధ్యక్ష నేను ఇందాక రాసుకున్నాను, కనిపించిన దొరికిన వాళ్ళందరికీ అధ్యక్ష ఎవరు కనపడితే వాళ్ళకి, ఎవడొకటి అలయన్స్ లేకుండా పోటీ చేయడు అధ్యక్ష. ఎవడు కనపడితే ఆడితే అలయన్స్ పెట్టుకుంటాడు అధ్యక్ష. అయిపోయి నాకు అధ్యక్ష నా ప్రతిభ వల్లనే గెలిచాను, నన్ను చూసి ఈ రాష్ట్ర ప్రజలు ఓటేశారని చెప్పి వాళ్ళు నీడ్స్ పెడుతూ అంటాడు అధ్యక్ష. అధ్యక్ష అదేవిధంగా అధ్యక్ష ఏలూరు ఏలూరు కుంభకోణం, భూ స్కాములు, ఏలేరు స్కాములు ఇట్లాంటి వాటిలో అధ్యక్ష పారిపోయి పద్దెనిమిది స్టేలు తెచ్చుకున్నాడు అధ్యక్ష.
ఏలేరు ఏలేరు.
మొన్న కూడా రాజధాని నుంచి దీని మీద ఎత్తే అధ్యక్ష అసలు ఇది ఎవడో ఆర్డర్ చెప్పకూడదు, దీని మీద ఎంక్వైరీ చేయకూడదు అని చెప్పి ఆయనకు ఉన్నటువంటి గ్యాగ్ ఆర్డర్ అధ్యక్ష, ఆయనకు ఉన్నటువంటి ఆయన వ్యవస్థలు ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి తెచ్చుకున్నాడు అధ్యక్ష. ఆల్మట్టి డ్యామ్ కడుతున్నప్పుడు పారిపోయాడు అధ్యక్ష. బాబ్లీ డ్యామ్ కడుతున్నప్పుడు పారిపోయాడు అధ్యక్ష. అందుకే కాళ్ళు పట్టుకో అందుకే కాళ్ళు పట్టుకుంటాడు అధ్యక్ష, లేకపోతే జుట్టు పట్టుకుంటాడు, లేకపోతే వెన్నుపోటు పోటు చేస్తాడు అధ్యక్ష. దీనికి జోకులు ఈయనంత పారిపోయేటువంటి వ్యక్తి కానీ దిగజారు రాజకీయాలు చేసేటువంటి వ్యక్తి కానీ ఎవరు లేరు అధ్యక్ష. ఇక్కడ రాజశేఖర రెడ్డి గారికి కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ రక్తంలోనే వాళ్ళకి పారిపో.